పవన్ కళ్యాణ్ అంతాక్షరి పోటీలు పెడితే పోలీస్ స్టేషన్ల మాత్రం షెయ్యి పార్టీ లీడరే డాన్స్ ప్రోగ్రాం పెట్టిండు. చూసి తరించాలే. ముఖ్యంగా Jani master, Shekhar master, Prabhudeva master బరాబరు చూసి ఈ కొత్త స్టెప్పులు నేర్చుకోవాలి. కమాన్ స్టార్ట్ చూడురిగా.
భలే చేస్తావరా నువ్వు కూడా.
ఈ సార్వారు భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ జెడ్పీటీసీ గుడాల అరుణక్క పెన్మిటి. అన్నగారు పొద్దు పొద్దుగల వాకింగ్కు పోయిర్రు. రోడ్డు మీద మంచిగా అనిపించలేదో ఏందో, డైరెక్ట్ పోలీస్ టౌన్కు పోయి అక్కడనే ఒక పాట పెట్టుకొని ఇగో గిట్ల ప్రపంచంలో ఏ నరమానవుడు కూడా వేయలేని స్టెప్పులు వేసి పోలీసులనే మురిపొచ్చిండోల్లా. ఆగురు ఆగురి, ఇగో ఈ స్టెప్పు చూడురి.